అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం పాలసముద్రం మండలంలో యథేచ్ఛగా గత నెలలుగా అక్రమ ఇసుక రవాణా, మట్టి రవాణా చేస్తూ ఉన్నారు. సరిహద్దులో తమిళనాడు ప్రాంతం ఉండటం వల్ల యథేచ్ఛగా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. జనసేన పార్టీ తరపున అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకి, అదేవిధంగా పోలీసు అధికారులకి, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, డిఎస్పీ గారికి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాము. దయచేసి పాలసముద్రం మండలంలో యథేచ్ఛగా సాగుతున్న అక్రమ ఇసుక రవాణాకి, అదేవిధంగా మట్టి రవాణాకి ఫుల్ స్టాప్ పెట్టకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంది. అదేవిధంగా ఆ ప్రకృతి, పర్యావరణం కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి ఎంతటి వారినైనా, దీని వెనుక ఎంతటి గనులున్నా, ఎంతటి వ్యక్తులున్నా, ఎలాంటి వారైనా ఖచ్చితంగా వారి మీద పీడీ యాక్ట్ నమోదు చేసి అక్రమ ఇసుక రవాణా, మట్టి రవాణాను అరికట్టవలసిందిగా అధికారులు జనసేన పార్టీ తరపున నేను మనవి చేస్తా ఉన్నాను.